నమస్తే అండి అందరికీ. సకినాలు మంచి రంగు, రుచి అండ్ క్రిస్పీగా రావాలి అంటే ఈ వీడియో చూడండి. నేనైతే ఫస్ట్ టైం చేపిస్తున్నాను. నా చిన్నప్పటి నుంచి మేము ఎప్పుడు సకినాలు చేసుకుందే లేదు. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. దానికోసం దానికోసం రేషన్ బియ్యం ఆర్ కంట్రోల్ బియ్యంని నైట్ అంతా నానబెట్టుకొని పొద్దున్నే వాటర్ తీసేసి బియ్యం తడిగా ఉన్నప్పుడే మనం పిండి పట్టించాలి. పిండి మరీ సాఫ్ట్గా పట్టించొద్దండి సకినాలకి, కొంచెం గరుకుగానే ఉండాలి. పిండి తడి ఆరక ముందుకే సకినాలు చేసుకోవాలి. మీకు కావాల్సినంత పిండి తీసుకోండి. దాంట్లో కొద్దిగా వామ, కొద్దిగా నువ్వులు అండ్ సరిపడంత సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలి. వాటర్ వేసుకొని, వేడి నీళ్ళు వేసుకోకూడదండి, నార్మల్ వాటరే వేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు మరీ జారుగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తే మీకు కన్సిస్టెన్సీ ఏ లెవెల్లో కలపాలి అనేది ఒకటి అర్థమవుతుంది. పిండి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కలిపిన తర్వాత వెంటనే సకినాలు వేసుకోవాలండి. సకినాలు వేసేటప్పుడు కింద ఏదైనా చాపలాగా వేసి దానిపైన ఏదైనా కాటన్ క్లాత్ ఆర్ బెడ్షీట్ వేసి అప్పుడు సకినాలు దాని మీద వే వేయాలి. కింద మ్యాట్ వేసి దాని మీద బెడ్షీట్ వేయడం వల్ల సకినాలు తొందరగా ఆరిపోతుంది అండ్ మనకు తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ సకినాలు మొత్తం ఆరిన తర్వాత మాత్రమే, అంటే అట్లీస్ట్ సకినాలు పోసిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్కి మనం ఆ సకినాలను తీయాలండి, లేకపోతే విరిగిపోతాయి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి సకినాలను ఫ్రై చేయకూడదండి. బయట ఎర్రగా ఉంటాయి అండ్ లోపల పచ్చిగా ఉంటాయి. అండ్ కొద్ది రోజులు అవ్వగానే ముక్క స్మెల్ వస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా సకినాలను ఫ్రై చేసుకోవాలి. ఈ సకినాలను మేము చెయ్యలేదండి, చేపించాము. ఒకే రోజు అరిసెలు, సకినాలు అండ్ పల్లి పట్టీలు అండ్ మురుకులు చేశారు. చాలా చాలా బాగా చేశారు. నిమ్మలంగా, హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా చేశారు. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ అనిపించింది. ఎవరికైనా కావాలంటే చెప్పండి. Thank you.